రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము అరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసెను. నీకు ఘనమైన పేరు కలుగునట్లు నీవు నీ జనులను నడిపించితివి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశపు యొక్క బానిసత్వం నుంచి దేవుడు విడిపించిన తర్వాత వారిని నడిపించినటువంటి విధానమును గురించి ప్రవక్త మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేసిందంట. ఎందుకంటే అప్పటి వరకు బాధల్లోనూ బానిసత్వంతోనూ కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగం అంతటినీ కూడా దేవుడు అద్భుత రీతిగా నడిపించాడు. నడిపించడమే కాకుండా ఆ అరణ్య యాత్రలో వారిని కంటికి రెప్పలా కాపాడాడు. అద్భుత రీతిగా ప్రతిరోజు వారిని పోషించాడు. వారికి కావలసినటువంటి ఆహారాన్ని అన్ని లక్షల మందికి అన్ని సంవత్సరాల పాటు దేవుడు అనుగ్రహించాడు. అదేవిధంగా వారు ఆహారం కోసం వెతుక్కోనవసరం లేకుండా, నీటి కోసం వెతుక్కోనవసరం లేకుండా, కష్టపడనవసరం లేకుండా దేవుడు వారిని ఆకాశం నుంచి తన యొక్క ఆహారాన్ని పంపించి పోషించటం మనం చూసాము. అయితే వారందరూ కూడా దేవుని యొక్క విశ్రాంతిలో ప్రవేశించారు. అంటే ఎట్లాగా? వారికి హృదయాలకు నెమ్మదిని కలుగజేయటం ద్వారా ఆ విశ్రాంతిని దేవుడు వారికి అనుగ్రహించాడు. అప్పటి వరకు వారు కష్టపడితేనే కానీ ఎంతో కొంత తిండి సంపాదించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరైతే ఐగుప్తు వారు వీరిని ఇంకా ఎక్కువగా కఠినమైనటువంటి పనులు చేయించుకుంటూ వీరికి మాత్రం తగినంత ఆహారం ఇవ్వకుండా ఎక్కువ శ్రమ పెట్టారు. మరి దేవుడు వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని వీరు ఆ అరణ్యంలో నడిచిన నలభై సంవత్సరంలో కూడా అద్భుత రీతిగానే వీరిని పోషించడము, ఏ ఒక్కరోజు కూడా వీరు ఆహారం కోసం కష్టపడి పనిచేసినట్లుగా మనము ఎక్కడా చూడము. ఎందుకంటే దేవుడు వారిని ఆ యాత్రలో నడిపిస్తూనే ఉన్నాడు కాబట్టి అద్భుత రీతిగా ఆయన పోషిస్తూనే ఉన్నాడు. పల్లంనకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు అంటే ఏదైనా సరే పశువులు గొర్రెలు కానీ మేకలు కానీ గేదెలు ఆవులు ఏవైనా సరే ఆహారం కోసం కొండ ప్రాంతాలకు వచ్చినప్పుడు మరి కొండని ఎక్కాలంటే శ్రమ. మనమైనా సరే ఏదైనా మెట్లు ఎక్కాలన్నా ఎత్తైన ప్రదేశము ఏటవాలు ప్రదేశము ఎక్కాలంటే ఎక్కేటప్పటికి చాలా ఆయాస పడతాం. అంటే చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. అయితే దిగేటప్పుడు మాత్రము చాలా సులభంగా దిగుతూ ఉంటాము. అలాగా పల్లానికి దిగేటువంటి పశువులు విశ్రాంతిని పొందేటట్లు దేవుని ఆత్మ వారందరికీ కూడా విశ్రాంతిని కలుగజేసిందంట. అదే విధముగా ఈరోజు ఈ యొక్క లోకయాత్రలో మనము కూడా దేవుని చేత నడిపించబడుతూ ఉన్నాము. ఇప్పటి వరకు మనము ఎలాంటి విషయాలకైతే శ్రమనుందామో, ఎలాంటి బానిసత్వం కింద ఉన్నామో, ఎంత కఠినమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నామో, దేవుడు ఈరోజు చెప్తున్నటువంటి వాగ్దానము దేవుని యొక్క ఆత్మ మనకు విశ్రాంతిని కలుగజేస్తుంది. మనము పల్లమునకు దిగునట్లు, అంటే చక్కగా నడిచిపోయేటట్లు, ఎలాంటి ఆయాసకరమైనటువంటి జీవితం లేకుండా సంతోషకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించేటట్లు దేవుడు చేయబోతున్నాడు. అది దేవుని యొక్క ఆత్మ ద్వారా మనకు లభించబోతుంది. అలాంటి విశ్రాంతి దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. అదే విధముగా మరి ఘనమైనటువంటి పేరు ఆయన నామానికి వచ్చేటట్లు ఆయన మనలను నడిపిస్తూ ఉన్నాడు. మనమందరము కూడా ఆయన గొర్రెలము, ఆయన బిడ్డలము కాబట్టి, ఆయన గొర్రెలకు మంచి కాపరి, మన యొక్క మంచి పరలోకపు తండ్రి కాబట్టి మనలను అద్భుత రీతిగా నడిపిస్తాడు. మనలను నడిపించి మనలను గొప్ప చేయటం ద్వారా ఆయన నామానికి ఘనత కలుగుతుందంట. మరి అట్టి రీతిగా దేవుడు మనలను ఆశీర్వదించటానికి సిద్ధముగా ఉన్నాడు. అద్భుత రీతిగా ఆశీర్వాదం పొందుకోవటానికి మనము సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే ఇప్పటివరకు మన జీవితంలో ఏవైతే సాధించలేకపోయామో, ఏవైతే అనుకొని అవి నెరవేర్చుకోలేకపోయామో, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ వాటన్నిటినీ కూడా మనలో నెరవేర్చటానికి సిద్ధముగా ఉన్నాడు, త్వరపడుచున్నాడు. మనకు విశ్రాంతి కలుగజేయటానికి ఆయన ఎంతగానో ఆతృత చూపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా మనమందరము కూడా బలము తెచ్చుకుందాము. దేవుని యొక్క ఆత్మ మనకి విశ్రాంతి కలుగజేస్తుందని, ఇప్పటి వరకు ఉన్నటువంటి భారభరితమైనటువంటి స్థితిని మనకు తొలగించి వేసి సంతోషకరమైనటువంటి, శాంతికరమైనటువంటి, సమాధానకరమైనటువంటి స్థితిని మనకు దేవుని యొక్క ఆత్మ అనుగ్రహిస్తుందని మనము గుర్తెరుగుదాము. అదేవిధంగా మనల్ని ఘనపరచుట ద్వారా ఆయన నామానికి ఘనత వస్తుందని బలముగా నమ్మి ముందుకు కొనసాగుదాము. ఈ లోకయాత్రను విజయవంతంగా దేవుని చేత ముగిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడవు, మహాకృప కలిగినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచిన విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో మా దేవ, మరి నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. అద్భుత రీతిగా నీ జనులైన ఇశ్రాయేలీలను ఎలాగూ ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించావో అలాగే మమ్మల్ని కూడా ఈ దినము ఈ యొక్క బానిసత్వం ఏదైతే మా మీద ప్రభుత్వం చేస్తుందో వాటన్నిటి నుంచి మమ్మల్ని అందరినీ విడిపించండి. మాకు అద్భుతమైనటువంటి విశ్రాంతిని అనుగ్రహించండి. ఏ విషయంలోనూ శ్రమ పడకుండా, ఆయాస పడకుండా మేము నెమ్మదిగాను విశ్రాంతికరమైనటువంటి జీవితాలను కొనసాగించటానికి నీవే కృప చూపించండి. మమ్మల్ని హెచ్చించండి, ఆశీర్వదించండి. మరి మమ్మల్ని ఆశీర్వదించిన విధానమును బట్టి నీ నామానికి ఘనత కలుగునట్లు అద్భుత రీతిగా మమ్మల్ని అందరినీ కూడా హెచ్చించండి. ఇదిగో తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచండి, ధైర్యపరచండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. అది ఎలాంటి బానిసత్వమైనా, ఎన్ని సంవత్సరాల నుంచి, తరాల నుంచి మమ్మల్ని బాధిస్తున్నా సరే ప్రతి బానిసత్వం నుంచి, ప్రతి బంధకముల నుంచి మమ్మల్ని విడిపించండి, మమ్మల్ని నడిపించండి. నీ యొక్క బలమైన చేతితో మమ్మల్ని నడిపించి ఆశీర్వదించండి. సమస్త విషయాలలో మాకు తోడుగా ఉండి నీ యొక్క ఆత్మ శక్తితో మమ్మల్ని నడిపించి ఆశీర్వదించి నామానికే మహిమ ఘనత తెచ్చుకోవాల్సిందని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమును ప్రార్థించుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.